ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది అంటారు యేసయ్యను నమ్ముకుంటే శ్రమలు రావని. కానీ యేసయ్యను నమ్ముకున్న శ్రమలు వస్తాయి. ఈ లోకంలో ఉన్నాం కనుక మనకి శ్రమలు వస్తాయి. కానీ మన యేసయ్య ఏమని చెప్పారంటే, శ్రమల్లోనే నువ్వు ఉండవు, ఆ కష్టాల్లోనే నిన్ను ఉంచను, ఆ వ్యాధుల్లోనే నేను మిమ్మల్ని ఉంచను, ఆ శ్రమలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీరు ధైర్యం వహించండి, నేను లోకాన్ని జయించా, మీకు కూడా జయించే శక్తిని నేను ఇస్తానని ప్రభు మాట ఇచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్తారా? ఏ సమస్య నిన్నేమీ చేయలేదు, ఏ కష్టం నిన్నేమీ చేయలేదు. మీరు అనుకున్నారు దీన్ని జయించలేను, నా వల్ల కావట్లేదు, ఈ సమస్యలోనే నేను ఇలాగే ఉండిపోతానేమో, ఈ అప్పుల్లోనే ఇలాగే నేను ఉండిపోతానేమో అని ఒకవేళ కృంగిపోయి ఉన్నారేమో. నానా యేసయ్య మీకు చెబుతున్నారు, లేదు నానా, నేను లోకాన్ని జయించా, మీకు కూడా జయించే శక్తిని ఇస్తా, ప్రతి ఒక్క సమస్యలో మీకు విజయాన్ని ఇస్తానని ప్రభు అంటున్నారు. జయించిన దేవుడు నీతో ఉన్నాడు. ఈ లోకాన్ని జయించిన యేసు మీతో ఉన్నాడు.